నమస్తే కేబిసి న్యూస్ స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త చూస్తే గడిచిన వంద రోజుల్లో మీరు చూస్తే మీరు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద విధంగా నియోజకవర్గంలో కావచ్చు ఈ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో కావచ్చు ఇష్టం వచ్చినట్లు దారి చేస్తాను పోలీసులను పూర్తిగా వాడుతా ఉన్నారు నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా కాలం ఎక్కువ ఇట్లే ఉండదు కలకాలం కూటమి అధికారంలో ఉండదు అప్పుడే నాలుగు నెలల్లోనే భయంకరమైన అసమ్మతి తెచ్చుకున్నారు ప్రజల్లో సో వేలు లెక్క మళ్ళీ ఖచ్చితంగా చేతికి చిక్కరు వేలు ఇటువంటి నాయకులను ఇటువంటి ప్రభుత్వాన్ని చూసి పోలీసులు కూడా వెలువెగుతా ఉన్నారు దయచేసి పోలీసులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గడిచిన వంద రోజులుగా గడిచిన నాలుగు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను ఎంతో వేధించినారు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దారి తప్పింది ఒకసారి మీరు చూస్తే పులివెందుల్లో ఈ జిల్లాలో ఎప్పుడు లేని విధంగా విపరీతంగా దుమ్మతనాలు జరుగుతా ఎన్ని చోరీలు జరిగినాయో ఈ నూట ఇరవై రోజుల్లో మీకే తెలుసు ఎంత ఎన్ని చోరీలు జరుగుతా ఉన్నాయో దానికి కారణం ఇష్టం వచ్చినట్టు ఈ నాలుగు నెలల్లో ఎక్కడ పడితే అక్కడ గ్యామిలీ మట్కా జూదం ఎక్కడ పడితే అక్కడ ఇంకా కొత్త కాన్సెప్ట్ మొబైల్ జూదం అంట కసనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ పొలంలో జూదం ఆడిస్తాడు పులివెందుల టౌన్ లో టీడీపీ నాయకులు మొబైల్ జూదం అంటారు ఒక రోజు ఒక లొకేషన్ లో పెడితే ఇంకో రోజు ఇంకో లొకేషన్ లో అంటారు రాత్రికి కమ్యూనికేట్ చేస్తారు అంటే ఇష్టం వచ్చినట్టు జూద ఆడిస్తున్నారు పోలీసులకు ఎటువంటి కంట్రోల్ లేదు ఈ మాదిరి జూడంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరూ దొంగతనాలు చేసి మళ్ళీ డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు దొంగతనాలు ప్రధానమైన కారణం అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తిని టిడిపి ఆఫీస్ ఏ రకంగా రోడ్డులో కొట్టుకొని తీసుకొని గతంలో ఈ మాదిరి ఎప్పుడైనా ఇటువంటి సంస్కృతి మన ఊర్లో ఉండిందా గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత పీస్ఫుల్ గా ఈ ఊరుంది ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేవు గడిచిన ఐదేళ్లుగా అభివృద్ధి సంక్షేమం తప్ప ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ఈ జిల్లాలో కానీ ఈ ఊర్లో కానీ లేవు ఈరోజు ధమ్కీలు దోపిడీలు ఇష్టం వచ్చినట్టు గ్యామ్లింగ్ మట్కాదం ఎదేర్చగా నిజంగా పోలీసులు మరి ఇప్పటికైనా మేలుకోవాలా మేలుకొని ఇవన్నీ కూడా కంట్రోల్లో పెట్టాలా లా అండ్ ఆర్డర్ పెట్టుకోవాలా ఫర్దర్ ఇటువంటి రిపీట్ కాకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖను మనవి చేస్తూ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించిన టీడీపీ నాయకత్వాన్ని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు మీరు గొప్ప పనులు ఏమి చేయనక్కర్లా ఆయన చేసినది వినియోగంలో తీసుకోవడానికి చాలు ఆయన అంత అద్భుతంగా హాస్పిటల్ మెడికల్ కాలేజీ పూర్తి చేసినాడు ఈ సంవత్సరం యాభై సీట్లు మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసి ఒక యాభై సీట్లు మంజూరు చేసింది మంజూరైన సీట్లను వద్దని చెప్పిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది మంజూరైన యాభై సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి దీని వెనకలున్న మతల ఏంటంటే నెక్స్ట్ ఇయర్ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కాలేజీలను ప్రైవేట్ మోడ్ లో ప్రైవేట్ మోడ్ లో మొదలు పెట్టాలన్న ఒక దురాలోచనతో ఇవాళ ప్రభుత్వ కాలేజీ కింద మనకు మంజూరైన యాభై సీట్లను కూడా ఈ ప్రభుత్వం వద్దని చెప్పింది దీని ఉన్న దురాలోచన ఒకటే నెక్స్ట్ ఇయర్ ప్రైవేట్ మోడ్ లో ఆ కాలేజీని మొదలు పెట్టించాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం సో ఈ మాదిరి ఈ ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఈ జిల్లా చేసిన మంచి పనులు అభివృద్ధి కార్యక్రమాలు రైతుల కోసం ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కట్టించారు ఐదు వందల మెగావాట్లు ఐదు వందల టన్నులకు సంబంధించిన మెట్రిక్ టన్నులకు సంబంధించిన కోల్డ్ స్టోరేజ్ కట్టించారు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు పెట్టి కట్టించారు ఇవాళ వీళ్ళు చేయాల్సిందో ఒకటే ఈ కూట ప్రభుత్వం ఒకటే పేపర్ యాడ్ ఇవ్వాలి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేపర్ యాడ్ ఇచ్చి ఒక మంచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్లకు ఆ ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ అప్పచెప్పాల వాళ్ళు రైతులకు సేవలు అందిస్తారు రైతుల దగ్గర నుంచి బనానాస్ తీసుకోవడం దాన్ని ప్రిజర్వ్ చేయడము రేట్లు పెరిగినప్పుడు ఇవ్వడం ఒక యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి ఆ కోల్డ్ స్టోరేజ్ ప్రారంభించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ టీడీపీ నాయకత్వం ఉంది కూట ప్రభుత్వం ఉంది అంతేకాకుండా స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం చూ మనం చూస్తా ఉన్నాం జిల్లాలోనే ఒక తలమానికంగా ఉండే ఒక అద్భుతమైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది ఆ కాంప్లెక్స్ ను వినియోగంలోకి తీసుకుని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ టిడిపి నాయకత్వము కూటమి ప్రభుత్వము ఈ మాదిరి ఎన్నో కార్యక్రమాలు ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు చేసి వెళ్లారు మీరు చేయాల్సిందల్లా వాటిని వినియోగంలోకి తీసుకుని రాండి వాటిని మెయింటైన్ చేయండి చాలు అది చేయకుండా ఎంతసేపు ఇసుకెత్తడము ఇసుకెత్తము గ్రావెల్ ఎత్తడము అక్రమ చేయడము అక్రమంగా జెల్టింగ్ స్టిక్స్ నిల్వ నిల్వ చేసుకోవడము జూదం ఆడము ఇష్టం వచ్చినట్లు దోపిడీలు జరుగుతూ ఉన్నా కూడా నిద్రపోవడము కళ్ళు మూసుకొని నిద్రపోవడము ఇటువంటి మీరు చేస్తా ఉన్నారు మరి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం టీడీపీ నాయకత్వం పోలీసు శాఖ మేల్కొని లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టాలా ఈ అక్రమ మైనింగ్ ఆగాల పులివెందులలో జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో పులివెందుల్లో యథేచ్ఛగా ఏదైతే జూదం జరుగుతా ఉందో వాటిని కూకిటి వేలతో పగిలించి మరి లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ లో పెట్టే దిశగా జిల్లా ఎస్పి జిల్లా పోలీస్ యంత్రాంగం గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి